కార్తీక్ తో ఛాలెంజ్ నెగ్గటానికి దీపను అడ్డు తొలగించాలని ప్లాన్ చేసి అడ్డంగా దొరికిన జోత్స్న చెంప పగలగొట్టిన శివన్నారాయణ. ఇంతకు ఏం జరిగింది? కార్తీక్ తో ఛాలెంజ్ నెగ్గటానికి దీపను అడ్డు తొలగించాలని చెప్పి జోత్స్న ప్లాన్ చేయటమేంటి? మరి ఈ విషయంలో శివనారాయణకి ఎలా దొరికింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీప్ మీద నవవసంతం రాబోయే కథలో జరగబోయే సన్నివేశాల గురించి ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీద చూసుకున్నట్లయితే కనుక చాలా తెలివిగా జ్యోత్స్న కార్తీక్తో ఛాలెంజ్ చేసింది. ఛాలెంజ్లో నెగ్గడానికి తన తల్లిదండ్రుల్ని, అంటే వాళ్ళు కన్నవాళ్ళు కాదులేండి, కానీ తల్లిదండ్రులు కాబట్టి వాళ్ళని విడతీసే ప్రయత్నం మొదలు పెట్టేసింది. ఎలా అయినా నెగ్గి తీరాల్సిందే అని చెప్పి టార్గెట్గా పెట్టుకుంది. కలిపే ప్రయత్నం నువ్వు చేయి, వాళ్ళని ఎప్పటికీ కలవనివ్వకుండా నేను చేస్తాను అని చెప్పేసి అనుకుంటూ ఇక జ్యోత్స్న తన పని తను చేస్తూ ఉంటుంది. అయితే ఒక విషయం జ్యోత్స్నకి గుర్తొస్తుంది. అదేంటంటే, నువ్వు ముప్ప తిప్పలు పడి 3 చెరువుల నీళ్లు తాగి నన్ను క్షమించు, నన్ను రక్షించు అంటూ నా భార్య కాళ్ల మీద పడేలా చేస్తాను అని కార్తీక్ అన్న మాట గుర్తొస్తుంది జ్యోత్స్నకు. ఏంటి బావా, నేను ఆ దీప కాళ్ల మీద పడాలా? అదే గింగిరాలు తిరుగుతూ వచ్చి నా కాళ్ల మీద పడేలా చేస్తాను, నన్ను క్షమించి బ్రతికేలా చెయ్యి అని చెప్పి నన్ను అడుక్కునేలా చేస్తాను, దానికి అసలు భూమి మీద బ్రతికే లేకుండా చేస్తాను, నా జీవితం మొత్తాన్ని, నా కలలు మొత్తాన్ని కాల రాసేసింది, దాన్ని వదిలిపెట్టే ప్రసక్తే లేదు అంటూ ఇక జ్యోత్స్న అయితే అనుకుంటుంది. అనుకున్న ప్రకారమే ఇక ఆ రోజు నుంచి ఇంట్లో పనిచేయటానికి వస్తున్న దీపని, కార్తీక్ని టార్చర్ పెట్టడం మొదలు పెడుతుంది. దీపనైతే చాలా బాధ పెడుతుంది. అసలు దీప పడుతున్న బాధను చూసి ఎవరైనా సరే అసలు ఏడవకుండా ఉండలేరు, అంతలా బాధ పెడుతుంది. కానీ ఆ విషయాలేవి కూడా దీప కార్తీక్కి చెప్పదు. చెప్పదు సరికదా, నేనే ఖచ్చితంగా జ్యోత్స్న మీద నెగ్గి తీరుతాను, నెగ్గటం కాదు, నా కుటుంబాన్ని జ్యోత్స్న నుంచి కాపాడుకుంటాను అని దీప అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఇలా జ్యోత్స్న వెనక పారిజాతం మాట్లాడుతున్న మాటలకు ఒక రోజున చాలా బాధపడుతుంది. ఎందుకంటే పారిజాతం నోరు జారుతుంది. ఏంటి, ఏ రోజైతే జ్యోత్స్న అన్న మాటలకు బాధపడి సుమిత్ర జ్యోత్స్న చెంప పగలగొట్టిందో, అలాగే ఇప్పుడు పారిజాతంతో మళ్ళీ అవే మాటలు అనిపిస్తుంది జ్యోత్స్న. ఏదో పెద్ద నాన్న అమ్మ అంటూ పదే పది సార్లు మీ బావ దగ్గర మాట్లాడడం నేను విన్నాను, ఏంటి నాన్న అమ్మ అంటూ వాళ్ళ దగ్గరకు చేరి ఎలా అయినా ఈ ఆస్తి కొట్టేద్దామని చూస్తున్నావా అంటుంది. ఏం మాట్లాడుతున్నారు పారిజాతం గారు? నేను నాన్న అమ్మ అన్నంత మాత్రాన వాళ్ళు నాకు ఆస్తి ఇచ్చేస్తారా అని చెప్పని అనగానే వాళ్ళు ఇవ్వరు కదా, అందుకే ఒక పంచే శుభ్రంగా దశరథకి మీ అమ్మ నాన్న ఎక్కడో బ్రతికే ఉన్నారు అని చెప్పని అంటున్నారు కదా, ఎక్కడున్నారో వెతికి ఆవిడ తీసుకొచ్చి కట్టబెట్టాయి, శుభ్రంగా మీ అమ్మ నాన్నగా దశరథ ఉంటారు అంటుంది. ఆ మాటకు దీపకు కోపం రగిలిపోతుంది. కరెక్ట్గా అన్నావు గ్రాని, ఇప్పుడు దీనికి కోపం వచ్చి నీ చెంపు పగలగొట్టడానికి చెయ్యెత్తుతుంది. అప్పుడు నేను దాన్ని అవకాశంగా తీసుకుని ఈ ఇంట్లో నుంచి దీన్ని బయట గెంటేస్తాను. ఆ తర్వాత బావ జీవితంలో నుంచి, తరువాత లోకంలో నుంచి బయటకు గెంటేస్తాను అనుకుంటూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నారు పారిజాతం గారు, అసలు మీకు బుద్ధి జ్ఞానం ఉందా అని అంటుంది. అమ్మో అమ్మో అమ్మో, పెద్దంతరం చిన్నంతరం లేకుండా ఎంతంత మాటలు మాట్లాడుతుంది అని చెప్పి ఇష్యూ చేయటం మొదలు పెడుతుంది. మొదలు పెట్టేసరికి మాట్లాడతాను పారిజాతం గారు, ఖచ్చితంగా మాట్లాడతాను. ఏమన్నారు మీరు? నీ కన్న తల్లిదండ్రులు ఎక్కడో బ్రతికే ఉన్నారు కదా, నీ తల్లిని తీసుకొచ్చి దశరథ్ గారికిచ్చి పెళ్లి చేయమంటారా? అసలేమన్నా పెద్దరికంతో మాట్లాడే మాటలేనా అది? వయస్సు మనకి చాలా వచ్చేసింది, పెద్దవాళ్ళం అని చెప్పని అనుకుంటారు కదా, ఆ వయసుకు తగ్గట్టుగా మాట్లాడండి అంటూ ఉంటే ఈలోపు సుమిత్ర వచ్చి ఏం జరిగింది, ఏంటి గొడవ అని చెప్పని అంటుంది. జరిగింది మొత్తం చెప్తుంది ఇక దీప. ఆ మాటలు విని, ఎందుకు అత్తయ్య గారు మనకి సంబంధం లేని విషయాల్లో తలదూర్చటం, మన స్థాయికి తగని వాళ్ళతో మాట్లాడడం, మీరెందుకు మాట్లాడడం, అనవసరంగా మాట్లాడడం అని అంటుంది. అమ్మా మీరు స్థాయి గురించి మాట్లాడుతున్నారు కానీ ఆవిడ మాట్లాడిన మాటల్లో ఉన్న తప్పు గురించి మాట్లాడట్లేదు అని దీప అంటుంది. హా, మా తప్పప్పులు ఎంచేంత పెద్దదాని అయిపోయావు నువ్వు ఇక్కడ అంటూ సుమిత్ర వెళ్ళిపోతుంది. ఇక దీప చాలా హర్ట్ అవుతుంది. అక్కడి నుంచి బయలుదేరిపోతుంది. కార్తీక్ బయట నుంచి వచ్చేసరికి దీప కనిపించదు. దీప దీప అని చెప్పని అంటూ ఉంటే, దీప ఎక్కడుంది, ఇంటికి వెళ్ళింది అంటుంది పారిజాతం. సరే నేను ఇంటికి వెళ్ళొస్తాను అని చెప్పేసేసి శివనారాయణకి చెప్పి బయలుదేరతాడు. ఏం జరిగిందిరా అంటే, నాకు తెలియదు తాతయ్య అంటూ గబగబా బయలుదేరతారు. ఈలోపు దీప వెళ్ళిపోయింది కదా, ఇక శివనారాయణ ఏం జరుగుంటుంది అనుకుంటూ లోపలికి వచ్చేసరికి శివనారాయణ రావడం గమనించినటువంటి జ్యోత్స్న, హలో ఎక్కడున్నావు అని అడుగుతుంది. మేడం గేట్ బయటే ఉన్నాను మేడం, నేను ఆల్రెడీ మీరు చెప్పిన మనిషిని ఫాలో అవుతున్నాను అనగానే, ఎవరూ లేని చోట వెనక నుంచి ఫాస్ట్గా వెళ్ళి నువ్వు చేసే ఆ యాక్సిడెంట్తో అది దెబ్బకు పైలోకాలకి పోవాలి అని అంటుంది జ్యోత్స్న. అలాగే మేడం, మ్యాక్సిమం నా లెవెల్ నేను ట్రై చేస్తున్నాను, కానీ ఆవిడ వెళ్లే దారి చాలామంది జనాలతో ఉంది అని అనగానే, అందుకే చెప్తున్నాను కదా ఎవరూ లేని చోట అని, ఆల్రెడీ దాని ఫోన్ కూడా ఇక్కడే ఉండేలా ప్లాన్ చేశాను, అందుకే ఇప్పుడు దానికి దాని మొగుడు అదే మా బావ ఫోన్ చేసినా కూడా అది ఫోన్ లిఫ్ట్ చేయటం కుదరదు, ఫోన్ ఇక్కడే ఉంటుంది కాబట్టి నువ్వు అర్జెంటుగా ఎంత వీలైతే అంత తొందరగా అవసరమైతే దాన్ని రెక్క పట్టుకుని ఈడ్చుకెళ్ళి మరీ యాక్సిడెంట్ చేసి చంపై, అది దెబ్బకి పైలోకానికి పోవాలి అని అంటూ ఉంటుంది. అలాగే మేడం అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు అవతల వ్యక్తి. ఇదంతా విన్నటువంటి శివనారాయణకు ఎక్కడో డౌట్ కొడుతుంది. దాని ఫోన్ ఇంట్లో ఉంచాను అంటే ఈ ఇంట్లోంచి కదిలి వెళ్ళింది దీప, దీప ఫోన్ ఇక్కడే ఉంది. మా బావ ఫోన్ చేసినా అది లిఫ్ట్ చేయటానికి కుదరదు. అంటే బావ ఫోన్ చేసినా అంటే కార్తీక్ ఎవరికి ఫోన్ చేస్తాడు? దీపకు. దీప ఫోన్ ఇక్కడుంది కాబట్టి లిఫ్ట్ చేయటం కుదరదు. అంటే దీన్ని బట్టి చూస్తే దీపను చంపాలని జ్యోత్స్న ప్లాన్ చేసిందనమాట అని అనుకుంటూ ఇక వెంటనే జ్యోత్స్న దగ్గరికి వచ్చి, జ్యోత్స్న ఎవరితో మాట్లాడావు అనగానే, అబ్బే అదా, నాకు తెలిసిన వాళ్ళు తాతయ్య, కొంచెం వేరే పనుండి వాళ్ళకి ఆ అప్పచెప్పిన పని గురించి మాట్లాడుతున్నాను అని అనగానే సరే అయితే అని వెంటనే ఇక కార్తీక్కి ఫోన్ చేస్తాడు శివనారాయణ. దీప ఏ రూట్లో వెళ్తుంది అని అంటాడు. ఏ తాతయ్య అని చెప్పని అనగానే నువ్వు చెప్పరా అని అనగానే తను వెళ్ళే రూట్ అంటూ కార్తీక్ రూట్ చెప్తాడు. సరే అని ఫోన్ పెట్టేసి వెంటనే శివనారాయణ తనకు తెలిసిన వాళ్ళు ఆ రూట్లో ఉంటే వాళ్ళకి ఫోన్ చేసి, అక్కడ మా మనవరాలు కార్తీక్ భార్య వెళ్తూ ఉంటుంది, తన్ని మీ ఇంట్లో సేఫ్గా ఉంచండి అని చెప్పి చెప్తాడు. చెప్పేసరికి సరే సార్ అని చెప్పి వాళ్ళు దీపకి ఎదురొస్తారు. అలా వచ్చి, అమ్మా మీరు దీప కదా, కార్తీక్ భార్య అనగానే ఆ అవును అని చెప్పి అంటుంది. సరే మీరైతే ముందు మా ఇంట్లో ఉండండి, శివనారాయణ గారు ఫోన్ చేసి మా మనవరాలు వస్తోంది, మీ ఇంట్లో సేఫ్గా ఉంచండి నేను చెప్తాను అని చెప్పి చెప్పారు అనగానే అవునా సరే అయితే అని దీప వెళ్ళి వాళ్ళ ఇంట్లో కూర్చుంటుంది. ఇక ఈ ఎవరైతే జ్యోత్స్న పురమాయించిన మనిషి ఉన్నాడో అతను జ్యోత్స్నకి ఫోన్ చేసి, మేడం ఎవరో తన్ని వాళ్ళ ఇంట్లోకి తీసుకెళ్లారు మేడం అని చెప్పని అంటాడు. ఎవరు తీసుకెళ్లారు? అబ్బో నేను ఎంత ప్రీ ప్లాన్డ్గా చాలా జాగ్రత్తగా ప్లాన్ చేసి మా గ్రానీని ఉపయోగించి మరీ అది ఇంట్లోంచి బయటకు వెళ్ళిపోయేలా చేశాను, దానికి పౌరుషం వచ్చేలా చేశాను, మొత్తం ప్లాన్ చెడగొట్టావు కదరా, ఇప్పుడైతే దానికి యాక్సిడెంట్ చేయడం కుదరదుగా అనగానే ఇక్కడే వెయిట్ చేస్తున్నాను మేడం, కానీ చూస్తాను ఒకవేళ ఒంటరిగా బయటకు వచ్చిందంటే వెంటనే అంటూ ఉండగానే కార్తీక్ బండి ఆ ఇంటి ముందు ఆగుతుంది. ఎందుకంటే శివనారాయణ కార్తీక్కి ఫోన్ చేసి అక్కడికి వెళ్ళమని చెప్తాడు. ఇక అలా ఆగడం, దీపనెక్కించుకుని కార్తీక్ వెళ్ళడం చూసి, మేడం మీ బావ అనుకుంటా వచ్చి ఆవిడని ఎక్కించుకుని తీసుకెళ్తున్నారు మేడం అనగానే ఏదో జరిగింది, ఇక్కడ ఏం జరిగిందో ఎవరికో తెలిసింది అనుకుంటూ ఉండగానే వెనక్కి తిరిగి చూసేసరికి శివనారాయణ అక్కడి నుంచొని జ్యోత్స్న చెంప చెళ్ళు మనిపిస్తాడు. తాతయ్య అనగానే, ఛీ ఆడదానివేనా నువ్వు అసలు, ఒకసారి తాళి తెంపావు, ఇప్పుడు మనిషిని చంపడానికే ప్లాన్ చేస్తున్నావా, అంటే ఇదివరకు దీప మీద అటాక్ చేసింది కూడా నువ్వే అనమాట అంటాడు. అది కాదు తాతయ్య అంటూ ఉంటే నోర్మై అని ఏం కూతుర్ని కన్నావు సుమిత్ర అంటూ వెళ్ళిపోతాడు శివనారాయణ. ఇక సుమిత్ర తలదించుకుని నుంచుంటుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియో షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.